ఓం శ్రీమాత్రే నమః. మన తెలుగు స్తుతి ఛానల్కి స్వాగతం. margasera masam ante ఏమిటి? మార్గశిర మాసంలోనే ధనుర్మాసం అని ఎందుకు పిలుస్తారు? ధనుర్మాస వ్రతం ఎలా చేయాలి? తిరుప్పావై ధనుర్మాసంలోనే ఎందుకు చదువుతారు అనే విషయాలను గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. చాంద్రమాన సాంప్రదాయాన్ని అనుసరించి మృగశిర నక్షత్రంతో కలిసిన పౌర్ణమి నాడు చంద్రుడు ఉదయించే నెలను మార్గశిర మాసం అని అంటారు. మార్గశిరం అంటే మార్గాల్లోకెల్లా శ్రేష్టమైనది అని అర్థం. మార్గంలో సాధనం అనగా ఉపాయాల్లో గొప్పది. మార్గం అనగా కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం. భగవద్గీతలోని విభూతి యోగంలో మాసానాం మార్గశీర్షహం, మాసాల్లో తాను మార్గశిర మాసాన్నని స్వయాన ఆ శ్రీకృష్ణ పరమాత్మే తెలిపారు. ఈ మాసంలోనే ధనుర్మాసం అని కూడా పిలుచుకుంటారు. ధనుర్మాసం అంటే ధనుర్రాశిలోకి సూర్యుడు ప్రవేశించి మకర రాశిలో సాగే కాలాన్ని ధనుర్మాసం అని అంటారు. ఈ ధనుర్మాసం డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు నుంచి జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న రోజులన్నిటినీ ధనుర్మాసం అని పిలుస్తారు. ఈ నెలలో సూర్యోదయం కంటే ముందుగా లేచి చన్నీటితో తలస్నానం చేసిన వారికి చలిబాధ ఉండదు. బ్రాహ్మీ ముహూర్తంలో నీటిలో అగ్ని, సూర్యుడు కలిసి ఉంటారని శాస్త్రం. అందువలన బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేయడం ఎంతో ఆరోగ్యప్రదం. సంధ్యావందన జప ధ్యానాదులను నిర్వహించడం వల్ల సూర్యశక్తి, అగ్నితేజము కూడా మన మనస్సును, బుద్ధిని వికసింపజేస్తాయి. అందుకే మార్గశిర మాసంలో ధనుర్మాసం మొదలైన రోజు నుంచి విధిగా తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేయడం ఆచారంగా వస్తుంది. ఈ నెలలో మొదటి రోజు నదులలో స్నానం చేసి ఆ శ్రీ మహాలక్ష్మి సమేతుడైన ఆ శ్రీ మహావిష్ణువుని స్మరించుకొని నదులలో దీపాన్ని విడిచిపెట్టిన వారికి ఆరోగ్యంతో పాటు సకల సంపదలు కలుగుతాయి. ఈ మాసమంతా శ్రీ మహావిష్ణువుని తులసీ దళముతో పూజించడం పుణ్యప్రదం. ద్వాదశి రోజున పంచామృతాలతో అభిషేకం చెయ్యాలి. శ్రీ మహావిష్ణువుతో పాటు సూర్యుణ్ణి కూడా పూజించి శుభాలను పొందాలని కోరుతూ మనం ఏ పని చేస్తున్నా ఈ మాసంలో ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని స్మరిస్తూ ఉండాలి. ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలో తులసి వృక్ష సన్నిధిలోని తులసి ఆకులను తీసుకొని ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠిస్తూ శరీరానికి పూసుకొని స్నానం ఆచరించాలి. ఈ మార్గశిర మాసం ఎన్నో పుణ్యదినములకు నెలవు. అటువంటి పుణ్యదినములలో కొన్ని స్కంద షష్ఠి, దీనినే సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. ఈ డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడున మార్గశిర శుద్ధ షష్ఠినే స్కంద షష్ఠి అని అంటారు. శివకుమారుడైన కుమారస్వామి ఈ రోజున తారకాసురుణ్ణి సంహరించాడని, ఈ తిథి ఆ స్వామికి ఎంతో ప్రియమైనదని శాస్త్రాలు తెలుపుతున్నాయి. తెలుగువారు దీన్ని సుబ్రహ్మణ్య షష్ఠిగా పిలుచుకొని ఎంతో పూజలు, ఎన్నో నోములు నోచుకుంటూ ఉంటారు. ఇంకొకటి డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు మార్గశిర శుద్ధ ఏకాదశి. దీనినే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు, మోక్ష ఏకాదశి అని అంటారు. ఆ రోజున విష్ణు ఆలయాల్లో ఉత్తర ద్వారం నుంచి వెళ్ళి దర్శనం చేసుకుంటే మోక్షం తథ్యమని భక్తుల విశ్వాసం. తిరుపతి, శ్రీరంగం వంటి వైష్ణవ క్షేత్రాల్లో ఆ రోజు గొప్ప ఉత్సవం. వైకుంఠం ద్వారా సూర్యుని ఉత్తరాయణ ప్రవేశ చిహ్నంగా భావిస్తారు. అలాగే ఈ రోజున గీతా జయంతి అని కూడా అంటారు. సమస్త మానవాళికి ధర్మనిధి, భారతీయ ఆధ్యాత్మిక జగత్తులో శిఖరాయమానం అయిన భగవద్గీతను కృష్ణ భగవానుడు ప్రబోధించిన రోజు. అలాగే డిసెంబర్ ఇరవై ఆరున శ్రీ దత్త జయంతి. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల సమైక్య స్థితే దత్తాత్రేయుడు. ఈ దత్త జయంతి మార్గశిర మాసంలోనే శుక్ల పౌర్ణమి నాడు జరుపుకుంటారు. అలాగే డిసెంబర్ ఇరవై నాలుగున హనుమద్ వ్రతం చేసుకుంటారు. ఇంతేకాకుండా ఈ మాసంలో ప్రతిరోజు పండగలే, ప్రతిరోజు పండుగ వాతావరణమే ఉంటుంది. dhanurmasam అంటే దివ్య ప్రార్థనకు అనువైన మాసం అని అర్థం. ధను అనగా దేని కొరకు ప్రార్థించెదమో అనే అర్థం దృష్ట్యా ధనుర్మాసం అత్యంత పునీతమైనది. ధనుర్మాసం తెలుగు సంస్కృతిలో ఒక భాగం. దేవాలయాల్లో జరిగే ఆగమ విహిత కైంకర్యాలలో స్థానిక ఆచార వ్యవహారాలు, ఇతర సాంప్రదాయాలు కలగలిసిన అంశాలలో ధనుర్మాసం ఒకటి. నిజానికి ఆండాళమ్మ పూజ, తిరుప్పావై పఠనం, గోదా కళ్యాణం, ప్రసాదాలు మొదలైనవి ద్రావిడ దేశ సాంప్రదాయమే అని పెద్దలు చెప్తారు. తిరుమలలో ధనుర్మాసం నెల రోజులు సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై గానం చేస్తారు.
ఈ ధనుర్మాసంలో ఉదయం సాయంత్రం వేళ ఇల్లు శుభ్రం చేసుకుని దీపారాధన చేయటం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. సాక్షాత్ భూదేవి అవతారమూర్తి అయిన ఆండాల్ రచించిన దివ్య ప్రబంధమే ఈ తిరుప్పావై. ద్రావిడ భాషలో తిరు అనగా పవిత్రమైన, పావై అనగా వ్రతం, ప్రబంధం అని అర్థం. వేదాల ఉపనిషత్తుల సారమే తిరుప్పావై అని మన పూర్వాచార్యులు ప్రస్తుతించారు. ఉపనిషత్తులే గోదాదేవి నోట సర్వ సులభ రీతిలో వెలువడి తిరుప్పావై మహావిష్ణు పాదపద్మాలను అందుకోవటానికి మార్గదర్శకాలని చెప్పబడింది. ఈ మాసంలో విష్ణువును మధుసూదనుడుగా అనే పేరుతో పూజించి మొదటి పదిహేను రోజులు చక్కెర పొంగలి లేదా పులగం స్వామికి నైవేద్యంగా సమర్పిస్తారు. తర్వాతి పదిహేను రోజులు దధ్యోజనం సమర్పిస్తారు. పెళ్ళీడు అమ్మాయిలు తమ ఇళ్ల ముందు రంగురంగుల ముగ్గులు వేసి గొబ్బిళ్లతో పూజలు చేయటం వల్ల కోరిన వరుడు లభిస్తాడు. గోదాదేవి మార్గాళీ వ్రతం పేరుతో విష్ణువును ఈ ధనుర్మాసమంతా పూజించి ఆ విష్ణువులో ఐక్యమైనది. శ్రీకృష్ణుడికి తులసిమాల. ప్రతిరోజు గోదాదేవి రచించిన ఈ తిరుప్పావైలో ముప్పై పాశురాలుంటాయి. పాశురం అనగా కీర్తనలు. స్వామికి ప్రతిరోజు ఒక్కొక్క కీర్తనను కీర్తించేది. ఈ వ్రతం వల్ల మోక్షం సిద్ధిస్తుంది. శ్రీకృష్ణుని ధనుర్మాసం నెల రోజులు తులసిమాల సమర్పించే యువతులకు నచ్చిన వరునితో వివాహం జరుగుతుంది. ధనుర్మాస వ్రతం దీని గురించి మొదట బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించినట్లు పురాణ కథనం. ధనుర్మాస వ్రతానికి సంబంధించిన అంశాలు బ్రహ్మాండ, ఆదిత్య పురాణాల్లో, భాగవతంలో, నారాయణ సంహితలో కనిపిస్తాయి. ఈ వ్రతం ఆచరించుకోవాలనుకునేవారు శక్తి మేరకు విష్ణు ప్రతిమను తయారు చేయించి పూజాగృహంలో ప్రతిష్ఠించుకోవాలి. ప్రతిరోజు సూర్యోదయానికి ముందుగా లేచి స్నానాధికాలు ముగించాలి. పంచామృతాలతో ఆ శ్రీ మహావిష్ణువును అభిషేకించి వీలైతే శంఖం ఉపయోగించడం చాలా శ్రేష్టం. తర్వాత తులసీ దళాలు పూలతో అష్టోత్తర సహస్రనామాలతో స్వామిని పూజించి నైవేద్యం సమర్పించాలి. ఈ నెల రోజులు విష్ణు కథలను చదవడం, తిరుప్పావై పఠనం చేయడం చేయాలి. నెల రోజులు చేయలేని వారు పదిహేను రోజులు లేదా ఎనిమిది రోజులు, అది కూడా వీలు కాని వారు కనీసం ఒక్క రోజైనా కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. వ్రతాచరణ తర్వాత బ్రహ్మచారికి స్వయం పాకం ఇస్తూ ఈ శ్లోకాన్ని పఠించి ఆశీస్సులు అందుకోవాలి. మధుసూదన దేవేశ ధనుర్మాస ఫలప్రద తవమూర్తి ప్రదానేన మమ సంతు మనోరథ.
ధనుర్మాస వ్రతం చేయడం వల్ల ఇహలోక సుఖాలు, పరలోక మోక్షం పొందుతారు. ఆత్మ పరమాత్మను చేరడానికి ఉపకరించేదే ఈ ధనుర్మాస వ్రతం. ప్రాచీన కాలం నుంచి భారతీయులందరూ ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. భక్తి మార్గం చేత భగవంతుణ్ణి సులభంగా వశపరుచుకోవచ్చని నిరూపించిన ఆరాధనా తపస్విని శ్రీ గోదాదేవి తన పాసురాలలో చివరి పాశురంలో సూచించిన విధంగా ఈ తిరుప్పావై పారాయణం చేసిన వారికి, తిరుప్పావై గాన శ్రవణం చేసిన వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యములు ముక్తి ప్రదాయం కాగలదని ఆశిద్దాం. మరిన్ని ఇలాంటి భక్తి విశేషాల కోసం మన తెలుగు స్తుతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకాం సమస్తాం సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.